Tollywood star hero power star Pawan Kalyan గారు కథానాయకుడిగా తెరకెక్కుతున్న పీరియాడికల్ యాక్షన్ చిత్రం హరిహర వీరమల్లు. తాజాగా విడుదలైన ఈ సినిమా టీజర్ ఆకట్టుకుంటోంది. పేదల పక్షాన పోరాడే యోధుడిగా పవన్ కళ్యాణ్ గారు తన నటనతో ఆకట్టుకున్నారని చెప్పుకోవాలి. టీజర్ విడుదల సందర్భంగా చిత్ర నిర్మాతలు ఒక కీలక ప్రకటన చేశారు. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ను దర్శకుడు జ్యోతికృష్ణ పూర్తి చేయబోతున్నట్లుగా వెల్లడించారు. ఇటీవల విడుదలైన ఈ సినిమా పోస్టర్పై క్రిష్ పేరు లేదు. దీంతో కొందరు నెటిజన్లు సినిమా యూనిట్ను ట్యాగ్ చేస్తూ పోస్టులు పెట్టారు. హరిహర వీరమల్లు నుంచి క్రిష్ వైదొలిగారా అనే ప్రశ్నలు అందరిలో రేకెత్తాయి. దీనిపై సోషల్ మీడియాలో చర్చ జరిగింది. తాజాగా దీనికి సంబంధించిన నిర్మాతలు స్పష్టతనిచ్చారు. నీ మనస్సు నాకు తెలుసు, ఆక్సిజన్ చిత్రాలకు దర్శకుగా వ్యవహరించిన జ్యోతికృష్ణ హరిహర వీరమల్లు మిగతా షూటింగ్ను పూర్తి చేస్తారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులను క్రిష్ పర్యవేక్షణ నిర్వహిస్తారు. సినిమా ఆలస్యమవుతుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు నిర్మాత వెల్లడించారు. ఇకపోతే 17వ శతాబ్ద నేపథ్యంలో సాగే ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా తీస్తున్నారు. మొదటి భాగాన్ని స్వాడ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో విడుదల చేస్తున్నారు. ధర్మం కోసం యుద్ధం అనేది ఉపశీర్షిక. ఈ సంవత్సరం చివరిలో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తోంది. బాబీ డియోల్, సునీల్, నోరా ఫతేహి తదితరులు నటిస్తున్న విషయం తెలిసిందే. ఏపీలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతుండటంతో రాజకీయంగా పవన్ కళ్యాణ్ బిజీగా మారిపోయారు.